హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో అయితే నేను homemade soaps అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంక అందరిలానే నేను అయితే ఇంక ఇలాగైతే ఇంట్లోనే మనం న్యాచురల్గా చేసుకుందామని చెప్పేసి అయితే అలోవెరా soaps అవన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. కానీ అవి చివరికి ఏమయ్యాయో మీరే అయితే చూసేయండి ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. అసలు ఏం mistake చేశాననేది మీరైతే గెస్ట్ చేస్తే నాకైతే చెప్పండి అనమాట. నేనైతే అంతా కరెక్ట్ ప్రాసెస్ చేశాను అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి ఒకటి ఇలాగ తీసుకున్నాను అనమాట. అలోవెరాది అయితే ఒక పెద్దదైతే ఇలాగైతే తీసుకున్నాను. తీసుకొని మనకి సైడ్ ఎడ్జెస్లో కొంచెం ఇలాగ ముళ్ళు లాగా ఉంటాయి కదా, గుచ్చుకుంటూ ఉంటాయి కదా, ఇంకా అవైతే ఒక నైఫ్ తీసుకొని ఇలాగైతే మొత్తం అయితే ఇలా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సడన్గా అప్పటికప్పుడు కనుక్కొని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బోర్ కొడుతుంది అనమాట ఆ రోజు అయితే. ఇంక సరే ఇంక ఎలానా మనకి సోప్ బేస్ అదంతా ఉంది కదా అని చెప్పేసి అయితే ఈ సోప్ చేయడం అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ మొత్తం అయితే. కానీ ఎందుకు ఇలా అయిందని చెప్పేసి అయితే నాకైతే చాలా పెద్ద డౌట్ అనమాట. ఇక్కడ అలోవెరా అయితే తీసుకున్నాను కదా, అదైతే ఇలాగ సన్న సన్న అయితే పీసెస్ లాగైతే కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే అది మొత్తం మీరు నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. మొత్తం అయితే మనకి ఈ డస్ట్ అదంతా ఉంటుందన్నమాట. క్లీన్ చేసుకొని నీట్గా అయితే ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇదైతే మెత్తగా ఇలాగైతే పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, మనకైతే మంచి గ్రీన్ కలర్లోకి అయితే వచ్చింది కదా. ఇదైతే మనము ఇంట్లోనే మనకు అలోవెరా జెల్ అదంతా ఉంటుంది కదా, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మనకి ఇంకా న్యాచురల్గా కావాలని చెప్పేసి అయితే మా ఇంట్లో కూడా లేదండి, అది పక్కింటికి వెళ్ళి అడిగి మరీ తీసుకొచ్చుకున్నాం. అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఇంకెంత కష్టపడి చేసామన్నమాట ఈ సోప్ అయితే. ఇంక ఇక్కడ ఈ సోప్ బేస్ చూసాక చాలా బాగుంది అనమాట చూడడానికైతే. ఇది కట్ చేస్తుంటే అసలు ఎంత మంచి సాటిస్ఫాక్షన్ ఉందో, ఇంకా కట్ చేయాలని చెప్పేసి అయితే అనిపిస్తూ ఉంది అనమాట. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడైతే ఇలా పెద్దది తీసుకుని ఇదైతే 2 పార్ట్స్గా చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక పార్ట్ అయితే ఒక సోప్ చేస్తున్నాను, అలోవెరా సోప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులో వచ్చేసి అలోవెరాలో పసుపు అయితే మిక్స్ చేసి ఒక సోప్ అయితే చేస్తున్నాను. ఇంకా పసుపు మిక్స్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్కడైనా అన్వాంటెడ్ హెయిర్స్ ఫేస్ పైన అదంతా ఉంటే మనకి కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే పసుపు వేసి అయితే ప్రిపేర్ చేశాను అనమాట ఫస్ట్ అయితే. ఇంక ఇలాగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాను కదా. ఇంకా ఆల్రెడీ ఇలా గ్యాస్ పైన అయితే ఇంకా వాటర్ పెట్టేశాను అనమాట. దీన్ని అయితే ఇప్పుడు మనము డబల్ బాయిలింగ్ అయితే చేయాలి. ఇంక ఇలాగా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది సోప్ బేస్ క్యూబ్స్ ఇదంతా అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇవన్నీ అయితే మనకి సోప్ బేస్ మొత్తం అయితే మనకి లిక్విడ్గా అయిపోవాలన్నమాట. మొత్తం ఇక ఎక్కడ సోప్ అనేది లేకుండా మంచిగా లిక్విడ్ లాగా అయితే మొత్తం కరిగిపోవాలి. ఇంక ఇలాగైతే ఒకటి స్పూన్ లాంటిది తీసుకొని అయితే ఇంక ఇలాగైతే మిక్స్ చేసేసుకుంటూ ఉన్నాను. కొంచెం సేపటికే మనకైతే మొత్తం ఈజీగా కరిగిపోతుంది, అంత ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. ఇంకా వచ్చేసి అయితే మంచిగా ఇలాగైతే మిక్స్ అయిపోయింది కదా, చూసారు కదా మనకి ఎక్కడ ఏమీ లేవన్నమాట.
ఇప్పుడు ఇందులోకి ఏంటంటే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా అలోవెరా పేస్ట్ మొత్తం అయితే, ఇంకా అదైతే మొత్తం వేయకుండా జస్ట్ ఒక హాఫ్ అయితే వేస్తున్నాను. ఇంకో హాఫ్ వచ్చేసి మళ్ళీ యూస్ చేసుకుంటాను అనమాట. హాఫ్ అయితే వేసాను కదా, ఇందులోకి అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. నా దగ్గర ఏంటంటే ఎప్పుడు మనకి హోమ్ మేడ్ పసుపు ఉంటుంది, అదైతే ఉంటుంది. ఇంకా అదైతే లేదనమాట, అయిపోయింది. ఇంకా బయట నుంచి ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను, ఇంకా కర్రీస్లోకి వాటిలోకి వేసుకుందామని చెప్పేసి. ఇంకా ఆ పసుపు కొంచెం అయితే యాడ్ చేశాను అనమాట. పసుపు వేసి ఇలాగ తిప్పడంతో మనకు చూసా కదా మొత్తం అయితే రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. మనకి పసుపు వేస్తే అలానే ఉంటుంది కదా. ఇంక ఇదైతే ఒక సోప్ అనమాట, ఒక టైప్ ఆఫ్ సోపు. ఇంక ఇలాగైతే మనకి సిలికాన్ ఉంటుంది కదా, అందులోకైతే వేసేస్తున్నాను. మనం ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇందులోకి అయితే వేసేయాలన్నమాట, సిలికాన్ మౌడ్లోకి అయితే వేసేయాలి. ఇంకా చూసే కదా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఈ ఫోర్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కదా, ఇందులోకి అయితే వేసేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది ఇదైతే నాకు. మంచిగా ప్రిపేర్ చేశానండి. ఇంకా చాలా బాగా వస్తాయో అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేశాను, కానీ లాస్ట్కి ఏమైందో మీరే అయితే చూడండి. ఇక్కడ పోసిన తర్వాత ఇలా పైకి ఇలా కొంచెం ఫోమ్ లాగా వస్తుంది, నురగలాగా వచ్చేసింది కదా, అది ఉంటే మనకి చూడడానికి అంత లుక్ రాదు అని చెప్పేసి అయితే కష్టపడి ఇంకా స్పూన్ తోటి అయితే మొత్తం ఇలాగైతే తీసేసాను. కానీ ఎందుకు ఇలాగైందో అర్థం కాదనమాట. ఇలాగైతే పోసారు కదా, మీరైతే ఇక్కడ ఎవరైనా సోప్ చేసుకునే వాళ్ళు ఈ mistake అయితే చేయొద్దు. అలా పట్టుకొని తీయాలంటే మొత్తం కింద పడుతూ ఉందన్నమాట. ఇంకెలాగోలా నేను మా చెల్లి కష్టపడైతే ఇంక దాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామన్నమాట. కావాలంటే మీరు ఎండలో అయినా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో సోప్ వచ్చేసి ఏంటంటే సేమ్ అదే ప్రాసెస్లో అయితే సోప్ బేస్ అయితే మొత్తం కరిగించుకొని ఇంకా మనకి ఉంటుంది కదా అలోవెరా పేస్ట్ అనేది, ఇంకా అదైతే ఇందులోకి వేసేసి అయితే ఇలాగ ఒకసారి మిక్స్ చేసేసుకొని దాన్ని ఏంటంటే బౌల్స్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకైతే ఎన్నో హోప్స్ పెట్టుకొని అయితే ప్రిపేర్ చేశాను అనమాట ఈ soaps. కానీ ఏం mistake చేశానో తెలియదు, ఇంత కష్టపడి చేస్తే చివరికి ఇలాగ అయిందనమాట. మొత్తం ఫ్లాప్ అయిపోయింది. లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇలాగైతే బౌల్స్ ఉంటే అందులోకైతే కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆ బౌల్స్ మొత్తం అయితే ఆ కోకోనట్ ఆయిల్ని అయితే మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా అయితే మంచిగా పెట్టుకున్నాం కదా మనకి, అదంతా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ 3 కప్స్లోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇవిగానైతే ఇంక ఇలా పోసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ మనం ఫస్ట్ సిలికాన్ అదంతా పెట్టాం కదా, అదైతే మంచిగా కొద్దిసేపటికి ఇలాగైతే మనం మంచిగా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక దీన్ని తీసుకొచ్చేసి దీని నుంచి అయితే డిమోల్డ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగైతే తీస్తుంటే మనం చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకంతవరకు తెలీదు soaps ఇలాగ వస్తాయి అని చెప్పేసి అయితే. ఇంకా తీయడానికి చూడడానికి మొత్తం కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. కానీ చూడండి మీరైతే ఇంక ఈ కప్స్లో నుంచి ఇది ఎంతసేపటికి ఇవైతే రావట్లేదు. ఇలా ఫింగర్తో ఇలా అంటే తిరుగుతున్నాయి కానీ ఇంకా బయటికి మాత్రం రాలేదనమాట. ఇంకా ఎలాగో ఇలా కష్టపడేసి అయితే ఇంకా దీని నుంచి అయితే తీసేసాము. చూసారు కదా, ఇంక ఇలా 3 కప్స్లోకి అయితే వేసుకున్నాం కదా. ఇది వచ్చేసి అలోవెరా. ఇంక నెక్స్ట్ మనకి రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదైతే పసుపు అనమాట.
ఇంకా వీటిని అయితే మంచిగా ఇలాగైతే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనకి బయట ఉంచిన ఏం కరగవండి. మీకు డౌట్ రావచ్చు, ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ తీసేస్తే కరిగిపోతాయి, అలాగే ఏం లేదనమాట, బాగున్నాయి. ఇంకా చూసా కదా, ఇప్పుడు అయితే మనకు soaps ఎలాగొస్తున్నాయి ఏంటని చెప్పి మీకు అయితే చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇలా ఎంతసేపు పట్టుకొని ఎంతసేపు ఇలాగ చేస్తూ అస్సలు నురగ రావట్లేదు అనమాట. ఏంటో చేతికి ఏదో గమ్మిలాగా అతుక్కుంటుంది కానీ ఎంతసేపు చూసినా నురగ మాత్రం రాలేదనమాట. ఇంక ఈ విధంగా అయితే నా soaps అయితే ఫ్లాప్ అయిపోయాయి. ఇంకా నేను ఏం mistake చేశాను మీకు కానీ తెలుసు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే మంచిగా బెస్ట్గా ట్రై చేస్తాను. ఇంకా అందరిని చూసేసి నేనైతే ఇంక ఇలాగైతే చేశాను అనమాట. ఇదే ఫ్లాప్ అయిపోయాయి. ఇంక నుంచి అయితే ఇంక ఇలాంటి ప్రయోగాలు అయితే ఏం చేయకూడదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. టైం వేస్ట్, కొంచెం గ్యాస్ వేస్ట్, అన్నీ వేస్ట్ అయిపోయాయి. మొత్తానికైతే నేను చేసిన soaps అయితే ఈ విధంగా ఫ్లాప్ అయిపోయాయి అనమాట. మీరు ఎవరైనా ఇలాగ చేస్తుంటే మీకు ఎలాగ వచ్చినాయి అని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా అలానే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన వీడియోస్గా మీకు నచ్చితే like, share and subscribe friends. Bye bye.